Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం భారతదేశానికి వెన్నుముక అయినటువంటి ఇద్దరు గురించి ఈరోజు మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం. ఒకరు, ఈరోజు మనం కడుపు నిండా అన్నం తింటున్నామంటే దానికి ముఖ్య కారకులైనటువంటి రైతులు, రైతన్నల గురించి. అదేవిధంగా ఈరోజు మనం ఇంత పారిశ్రామికంగా అభివృద్ధి చెంది ఎన్నో రకాలైనటువంటి మనకి సదుపాయాలు ఇస్తున్నటువంటి మన వెనకాతల ఎన్నో బొగ్గు గనులను తెరుస్తూ ఎప్పుడూ ప్రమాదపు అంచుల్లో ఉంటున్నటువంటి మన కార్మిక అన్నలు, వీరి గురించి ఈరోజు మనం చర్చించబోతున్నాం. ఈ రకమైనటువంటి ఎపిసోడ్ నిర్వహించడానికి ముఖ్యమైనటువంటి కారణం, ప్రతి శాఖలోని కార్మికులు అనేవారు లేని పక్షంలో అక్కడ ఆ శాఖల తలక ఉనికి ప్రశ్నార్థకంగా మారుతుంది. అలాంటి ఉనికిని ప్రశ్నార్థకంగా లేకుండా ఎప్పటికప్పుడు సాఫీగా సాగేటటువంటి సిస్టమ్ను ఫాలో అవుతున్నటువంటి వ్యక్తులు కార్మికులు. ఆ కార్మికులు, కార్మిక చట్టాలు ఎన్ని అనే దాని మీద ఈరోజు మనం ఈ ఎపిసోడ్ నిర్వహించుకోబోతున్నాం. కార్మిక చట్టాలు ఎన్నో మీకు తెలియాలి. అయితే ఎందుకు మాకు తెలియాలి అని అంటే, కార్మికులు వారి యొక్క రైట్స్ని కనుక తెలుసుకున్నట్టయితే, ఎన్ని చట్టాలు ఉన్నాయనే విషయాన్ని తెలుసుకున్నట్టయితే వారికి ఏ రకమైనటువంటి లబ్ధి పొందొచ్చు, వారు భారతదేశంలో ఏ రకమైనటువంటి సమస్యలు లేకుండా వారికి రావాల్సినటువంటి వేతనాలు కానివ్వండి, ఇతరత్ర అన్ని రకాలైనటువంటి సదుపాయాలు చట్టంలోని మిళితమై ఉన్నాయి. వాటన్నిటినీ కూడా ఈరోజు మనం ఈ ఎపిసోడ్లోని ఒకసారి డిస్కస్ చేద్దాం. అసలు ఎన్ని రకాలైనటువంటి చట్టాలు ఈరోజు ఈ కార్మికుల కోసం ఉన్నాయనేది మనం చర్చిద్దాం. ముందుగా మిత్రులందరూ కూడా దయచేసి మన ఈ Law Social Media ని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి నూతన ఎపిసోడ్లన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందించబడతాయి. ఇక ఈరోజు అంశంలో కనుక మనం వెళ్ళేటప్పుడు కార్మిక చట్టాలు అసలు ఎన్ని ఉన్నాయి అనే దాని గురించి ముందు మనం పరిశీలించినప్పుడు, కార్మిక చట్టాలు అనేక రకాలుగా ఎన్నో సంవత్సరాల నుండి కొత్త రూపాంతరాలు చెందుతూ వస్తూ ఉన్నాయి. ఆ చట్టాల్లో భాగమే పారిశ్రామిక వివాదాల చట్టం పంతొమ్మిది వందల నలభై ఏడు. ఈ పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈ పారిశ్రామిక వివాదం చట్టం ఏర్పడిన తర్వాత అనేక రకాలైనటువంటి వివాదాలు ఫ్యాక్టరీల్లో కానివ్వండి, అనేక సంస్థల్లో ఏ నిర్వహణ జరిగినప్పుడు కార్మికులకి మేనేజ్మెంట్కి మధ్య జరిగినటువంటి ఏ రకమైనటువంటి ఇష్యూస్ అయినా కూడా ఈ వివాదాల చట్టం కిందకి రావడం, ఈ వివాదాల చట్టం కింద రావడం వల్ల అవి సివిల్ కోర్టులోని పరిష్కారానికి కానీ, లేదు అనుకుంటే కార్మిక శాఖకు సంబంధించినటువంటి కార్మికుల కోర్టుల్లోని దీనికి సంబంధించినటువంటి వాదోపవాదాలు జరగడం అనేది జరుగుతుంది. కదా దీంతోపాటు ఈరోజు రెండోది కార్మిక సంఘం చట్టంకు సంబంధించి పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఈ చట్టం రూపాంతరం చెందింది. ఈ పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి ఇప్పటి వరకు కూడా ఇందులో అనేక రకాలైనటువంటి మార్పులు జరిగాయి. దీనివలన కార్మికులు వారి యొక్క ఉన్నతిని, అభివృద్ధిని ఈ కార్మిక చట్టం ఈ మెయిన్ మనకి ఈరోజు ఈ కార్మిక సంఘం చట్టం ద్వారానే రూపాంతరం అవుతుంది. అదేవిధంగా ఫ్యాక్టరీల్లో ఈ సంఘం ఏర్పాట్లు చేసుకోవాలన్నా కూడా ఈ చట్టం ప్రకారమే పంతొమ్మిది వందల ఇరవై ఆరు యాక్ట్ ప్రకారం మాత్రమే రిజిస్ట్రేషన్లు అనేవి చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇక మూడోది వేతనాల చట్టం. అంటే ఎవరికి కార్మికులకి ఏ ఏ ఎంత వేతనాలు ఇవ్వాలి అనే దాని మీద మేనేజ్మెంట్లు నిర్ణయాలు చేసినప్పటికీ వాటి సరి అయినటువంటి విధానాల్లో మేనేజ్మెంట్లు కనుక ఇవ్వలేని పక్షంలో వారిపై ఈ రకమైనటువంటి వేతన చట్టం అనేది మనకు చాలా ఉపయోగపడేటటువంటి చట్టం. ఈ వేతనాల చెల్లింపు చట్టం ద్వారా కనుక మనం చూసినట్టయితే ఇది పంతొమ్మిది వందల ముప్పై ఆరులో రూపాంతరం చెందింది. ఈ చట్టం ద్వారా ఎవరెవరు కార్మికులకి ఎంతెంత వరకు పేమెంట్లు ఇవ్వాలి, వేతనాలు ఎంతవరకు చెల్లించాలనేది ఇందులో చాలా కూలంకషంగా వివరించడం జరిగింది. దీనితో పాటు తరువాతి అంశము అసలు కార్మికులకి ఎంత వేతనం ఇవ్వాలి, దాన్నే కార్మికుల కనీస వేతన చట్టం అని అంటాం. ఇది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రూపాంతరం చెందింది. ఈ యాక్ట్ ఇంప్లిమెంట్ అయిన తర్వాత, కార్మికుల చట్టం ఇంప్లిమెంట్ అయిన తర్వాత ఈ వేతన చట్టం అనేది అనేక సార్లు అమెండ్మెంట్ చేయడం జరిగింది. దాని ప్రకారం ఈ ఈ వేతనాలు ఎంత ఇవ్వాలి ఏటనేది కూడా క్షుణ్ణంగా వివరించడం జరిగింది. ఇక దీనితో పాటు సమాన ప్రతిఫల చట్టం అని ఒక చట్టాన్ని కూడా రూపాంతరం చేశారు. ఈ ఇందులో జెండర్స్కి సంబంధించినటువంటి, అంటే మేల్కి ఫిమేల్కి సంబంధించినటువంటి వాటిలో ఎవరికి ఎంతేసి ఇవ్వాలి అనేది కూడా కూలంకషంగా వివరించడం జరిగింది. దీంతోపాటు కొంత కార్మికులు వారి యొక్క యోగక్షేమాలు దృష్టిలో పెట్టుకొని వారికి ఒకవేళ డెవలప్ చేసుకోలేని ఉద్దేశంతో ఎక్కువ స్థాయిలో పనిచేసుకునేటటువంటి వెసులుబాటు ఉంటుంది. అప్పుడు ఎక్కువ గంటలు పనిచేసేటప్పుడు అటువంటి వారికి బోనస్ చెల్లింపు చట్టం అనేది ఉంటుంది. ఇది పంతొమ్మిది వందల అరవై ఐదులో రూపాంతరం చెందింది. ఇది పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి ఇప్పటి వరకు కూడా ఈ దీనివల్ల ఈ బోనస్ చెల్లింపు చట్టం ద్వారా ఎంతోమంది కార్మికులు లబ్ధి పొందేటటువంటి అవకాశం కలిగింది. ఇక దీంతోపాటు గ్రాట్యుటీ చెల్లింపు చట్టం అనేది ఒక చట్టం రూపాంతరం ఉంది. ఇది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రూపాంతరం చెందింది. ఇది ఈ చట్టం ద్వారా కనుక మీరు చూసుకుంటే ఈ గ్రాట్యుటీ ఏదైతే మీరు చేస్తున్నటువంటి పని విధానాలు ఉన్నాయో దాన్ని ఆధారపడి వారికి లో లోబడి ఈ గ్రాట్యుటీ అనేది చెల్లింపడం అనేది జరుగుతుంది.
ఇక తర్వాత అంశం ఫ్యాక్టరీ చట్టం. ఇది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తయారు చేయబడింది. ఈ ఫ్యాక్టరీ చట్టం ద్వారా ఈరోజు భారతదేశంలోని నలుమూలలా ఉన్నటువంటి ఎంతోమంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించేటటువంటి ఫ్యాక్టరీలన్నీ కూడా ఈ చట్టం కిందకే వస్తాయి. ఈ చట్టం ద్వారా మాత్రమే ప్రతి ఒక్కరూ కూడా ఈ చట్టానికి అనుగుణంగా ఈ ఫ్యాక్టరీల నిర్వహణ అనేది చేయాలి. దానికి అనుగుణంగానే ఫ్యాక్టరీల్లో ఎవరైతే కార్మికులు ఉన్నారో కార్మికులకి సదుపాయాలు కల్పించడం కానివ్వండి, వారికి కావాల్సినటువంటి వసతుల విషయంలో కానివ్వండి, వారికి వేతనాలు కలిగించేటటువంటి విషయాలు కానీ అన్నీ కూడా ఈ కోవకు చెందుతాయి. కాబట్టి వేతన చెల్లింపు చట్టంతో పాటు ఇతర ఇతర చట్టాలు కూడా దీని పరిధిలోకి రావడం అనేది జరుగుతుంది. ఇక దీంతో పాటు కార్మిక నష్టపరిహార చట్టం అనేది ఒక చట్టం ఉంది. ఈ కార్మిక నష్టపరిహార చట్టంలో ఎవరైనా కార్మికులు వారు పనిచేస్తున్నటువంటి ప్రాంతంలో అకస్మాత్తుగా చనిపోవడం కానీ, లేదా క్షతగాత్రులు దెబ్బలు తగిలి ఇబ్బంది పడేటటువంటి పరిస్థితుల్లో, మెడికల్ ఎయిడ్ కావాల్సిన పరిస్థితుల్లో వారికి ఈ రకమైనటువంటి కార్మిక నష్టపరిహార చట్టం పంతొమ్మిది వందల ఇరవై మూడు సెక్షన్ యాక్ట్ ప్రకారం వారికి అది కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. దీంతో ఎవరైనా మరణించినా వారి ఫ్యామిలీలకి వారి తరపున నష్టపరిహారం అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక తదుపరి విషయం ఈఎస్ఐ చట్టం, అంటే కార్మిక బీమా చట్టం. ఇది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రూపాంతరం చెందింది. ఈ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఏర్పాటు చేసినటువంటి చట్టం కనుక ఈఎస్ఐ కనుక ఇది బీమాకు సంబంధించింది. ఇది ఎన్నో రకాలైనటువంటి రిస్క్ ఫ్యాక్టరీస్లో ఇప్పుడు మీరు ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే తెలంగాణ లాంటి ప్రాంతాల్లో కానీ కొన్ని ఇతర ప్రాంతాల్లో చూస్తే అక్కడ అన్నీ కూడా మీకు ఈ సింగరేణికి సంబంధించినటువంటి బొగ్గు గనులకు సంబంధించినటువంటి అతి ప్రమాదకరమైనటువంటివి ఇవి. ఈ భూ భూమి లోపల ఎన్నో వందల అడుగుల లోపలికి వెళ్ళి బొగ్గును డోల్చుకొని తీసుకురావడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఆ కార్మికులు ఎప్పుడు ఏ రకమైనటువంటి ప్రమాదాన్ని పడతారు అనేది ఎవరికీ తెలియదు. అలాంటి సందర్భాల్లో ఆ కార్మికులకి ఏవైనా ఇబ్బందులు కలిగినా, వారి ప్రాణానికి ఏమైనా ఇబ్బంది వచ్చినా కూడా ఈ కార్మిక బీమా చట్టం అనేది వారికి రక్షణ, వాళ్ళ ఫ్యామిలీకి రక్షణ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది కార్మిక భవిష్యత్ చట్టం. అంటే కార్మిక భవిష్యత్ నిధుల చట్టాన్ని కనుక ఒకసారి పరిశీలిస్తే కార్మికుల తలక యోగక్షేమాలు, కార్మికుల తలకు పిల్లలకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్కి సంబంధించి, లేదు వారి ఫ్యామిలీకి సంబంధించినటువంటి మెడికల్కి సంబంధించి అనేక రకాలైనటువంటి వాటికి ఈ కార్మికుల యొక్క నిధులను సమకూర్చి వారికి ఎప్పటికప్పుడు సంరక్షణ కలిగించేటటువంటి విధానం చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాన్ని రూపాంతరం అనేది చేయడం జరిగింది. అది ఈరోజు పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ రకమైనటువంటి చట్టాన్ని ఏర్పాటు చేశారు. దాని ప్రకారం ఈ చట్టం కూడా ఒక ప్ర కార్మిక చట్టంలో ఒక ముఖ్యమైనటువంటి భాగాన్ని పోషిస్తుంది. ఇక దీంతోపాటు జెండర్స్కి సంబంధించినటువంటిది మహిళలు ప్రసూతి సమయంలో వారికి ప్రసూతి ప్రయోజనాల చట్టాన్ని కనుక మీరు ఒకసారి గమనిస్తే పంతొమ్మిది వందల అరవై ఒకటి చట్టం ఇది. ఈ చట్టం ప్రకారం ఆమె ఏమైనా గర్భకాలంలో గర్భావస్థ కాలంలో కొంత వేతనాన్ని ఇచ్చి ఇబ్బంది లే లేకుండా ఈ కార్మిక చట్టం కొంత సదుపాయాన్ని కలిగించేటటువంటి పరిస్థితి ఉంటుంది. దాంతోపాటు మెడికల్ ఎయిడ్ ఇచ్చేటటువంటి పరిస్థితులు కూడా ఆ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి ప్రభుత్వ ప్రభుత్వేతర రంగాల్లో కూడా దీనికి వెసులుబాటు ఉంది. ఇక తదుపరి తరువాతది బాల కార్మిక నిషేధ చట్టం. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రూపాంతరం చెందింది. ఈ కార్మిక బాల కార్మికులు పద్నాలుగు సంవత్సరాల లోపల ఉండే పిల్లలందరినీ కూడా మనం బాల కార్మికులు అంటాం. అటువంటి పిల్లలందరూ కూడా పనుల్లో లేకుండా స్కూల్లో చదువుకోవాలనేటటువంటి విధానాన్ని ప్రభుత్వాలు అలవాటు చేసే దీనికి ప్రతిరూపంగానే మీకు నిర్బంధ విద్య అనేటటువంటి ఒక చట్టం ఉంది. దాని ప్రకారం పిల్లలందరూ కూడా ఈ బాల కార్మిక వ్యవస్థలో ఎవరైతే ఉంటున్నారో వారందరినీ కూడా గవర్నమెంటే దత్తత తీసుకోవడం, వారందరికీ కూడా చదివించేటటువంటి వెసులుబాటు కల్పించడం, వారికి కావాల్సినటువంటి ఎడ్యుకేషను, అనేక రకాలైనటువంటి సదుపాయాలు కలిగించి వారికి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేటటువంటి చట్టం కూడా ఉంది. దీనికి ప్రతిగుణంగానే ఎక్కడా కూడా పిల్లల చేత భిక్షాటన చేయించడం కానీ, లేదు అంటే ప్రమాదకరమైనటువంటి రసాయనాలకు సంబంధించినటువంటి ఏవైనా ఇతర పరిశ్రమల్లో కూడా పిల్లలు పద్నాలుగు సంవత్సరాల్లో పిల్లలు ఎవరిని కూడా మీరు బాల కార్మికులుగా ఉంచకూడదనే ఉద్దేశంతో ఈ చట్టాన్ని రూపొందించడం జరిగింది. దీని ప్రకారం ఎక్కడైనా కూడా పిల్లలు పనిచేస్తున్నట్టుగా కనుక దొరికితే ఆ ప్రాంతంలో ఎవరైతే యజమాని ఉంటారో యజమానికి ఇరవై వేల రూపాయలు జరిమానా విధించడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఈ చట్టం ఇప్పుడు ప్రస్తుతానికి చాలా పవర్ఫుల్ చట్టంగానే చెప్పొచ్చు. ఇక నెక్స్ట్ మనం చెప్పబోయేటటువంటి చట్టం ఇది చాలా ఉపయోగకరమైనటువంటి చట్టం. చాలామంది అనుకుంటారు ఈ దుకాణాలు కానీ షాపుల్లో పనిచేస్తున్న వాళ్ళు మాకేం చట్టాలు ఉంటాయిలే అనుకుంటారు. కానీ షాపుల్లో పనిచేసేటటువంటి సేల్స్ మ్యాన్స్ల దగ్గర నుంచి అందరికీ కూడా సపరేట్గా ఒక చట్టాన్ని రూపాంతరం చెందారు. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనే ఈ చట్టం ఉంది. ఈ దీని ప్రకారం కనీస వేతన చట్టం కానీ ఇతరితర సంబంధించిన చట్టాలన్నీ కూడా దీని కంట్రోల్లోకి వస్తాయి. కాబట్టి మీరు దీని మీద అవగాహన కలగాలని చెప్పి ఈ ఎవరైతే ఈ షాపులో పనిచేస్తున్నటువంటి వారందరూ కూడా కార్మిక వ్యవస్థలోకి వస్తారు కాబట్టి వారందరినీ కూడా ఈ చట్టం మీద అవగాహన కలగాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇక దీంతో పాటు పారిశ్రామిక ఉద్యోగ నియామకాల చట్టం అనేది ఉంటుంది. ఇది పంతొమ్మిది వందల నలభై ఆరులో రూపాంతరం చెందింది. ఈ పారిశ్రామిక నియామకాలు అనేది ఎవరెవరు ఏటి ఎడ్యుకేషన్ ప్రకారం టెక్నికల్ ఏ సపోర్ట్ ఉందో దాని ప్రకారమే ఇది ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఇక దాని ప్రకారం ఐటీఐ చేసినటువంటి వారికి దానికి సంబంధించినటువంటివి, అదేవిధంగా ఫిట్టర్ చేసినటువంటి వారికి వారికి దానికి సంబంధించినటువంటివి, లేదు అనుకుంటే ఇంజనీరింగ్ చదివినటువంటి వారికి వారికి సంబంధించినటువంటి ఇతరితర శాఖల్లో ఉండేవారికి వారి తాలూకు పనిని బట్టి వాళ్ళ వేతనం అనేది, అదేవిధంగా దాని ప్రకారమే ఈ స్థాయిని అనేది ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఇక దీంతోపాటు కార్మిక చట్టాల్లో చెప్పాల్సినటువంటి చట్టం కార్మిక మోటార్ చట్టం. ఈ కార్మిక రవాణా మోటార్ చట్టం అనేది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రవాణా చేసేటటువంటి మోటార్ వ్యవస్థలో ఉండేటటువంటి కార్మికులందరూ కూడా దీని తాలూకా చట్టం పరిధిలోకి వస్తారు. వీరి ద్వారా ఈరోజు వీరి ద్వారానే మనం భారతదేశం మొత్తం కూడా ట్రాన్స్పోర్ట్ జరిగేటటువంటి ఏవైనా కూడా మీరు తెల్లవారితే పాలు తీసుకునే దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కూడా ప్రతి అవసరాన్ని తీర్చేది ఈ మోటార్ వెహికల్ చట్టంలో ఉండేటటువంటి ఈ మోటార్ రవాణా వ్యవస్థలో ఉండేటటువంటి ఈ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారు సక్రమంగా పనిచేయబట్టే అవన్నీ కూడా మీకు సమయానుకూలంగా అందుతున్నాయి. కాబట్టి ఇలాంటి భారతదేశానికి వెన్నెముకగా ఉండేటటువంటి కార్మికులు కార్మికుల తాలూకా వారి యొక్క మనోభావాల్ని ఎప్పటికప్పుడు అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉన్నాయి. ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు కార్మికుల యొక్క యోగక్షేమాలని వారి యొక్క రక్షణను ఎప్పటికప్పుడు చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి వాళ్ళ యోగక్షేమాలు, వాళ్ళ రక్షణ, వాళ్ళ కార్మిక రక్షణ అనేది ముఖ్యంగా మనం వారికి తెలియజేయాలి. కార్మికులకి ప్రతి చట్టము తెలిసినప్పుడే వారు ప్రతిదానికి ఏ రకమైనటువంటి వ్యవస్థలో ఏ రకంగా వెళ్ళాలనేది ఒక ఆలోచన దృక్పథంతో ఉంటారు. కనుక మిత్రులందరూ కూడా కార్మిక అవగాహన చట్టాన్ని తెలుసుకోవాలని చెప్పి మీరు మీ అందరికీ తెలియజేస్తూ ఇంతటితో నమస్కారం.